Welcome to Waves Media Telugu. పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కౌన్సిలింగ్ నిర్వహించిన డి.ఎస్.పి. సత్తెనపల్లి డీఎస్పీ కార్యాలయంలో పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సత్తెనపల్లి డివిజన్ పరిధి గల 10 పోలీస్ స్టేషన్లో గల యాక్టివ్ రౌడీ షీటర్లు మరియు టాప్ 10 రౌడీ షీటర్స్ను సత్తెనపల్లి డీఎస్పీ ఆఫీసుకు పిలిపించుకుని వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. కౌన్సిలింగ్ వారు తదుపరి ఏ కేసుల్లో ఇన్వాల్వ్ కాకూడదని మరియు చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏమైనా చేసి వారిపై తగు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి డివిజన్ పోలీస్ స్టేషన్ సిఐ, ఎస్ఐలు పాల్గొన్నారు.
మా నర్సాపేట సబ్ డివిజన్ పరిధిలో నేను నర్సాపేట డిఎస్పీ గారి ఆఫీస్లో మా ఎస్పీ గారి ఆదేశానుసారం ఈ రౌడీ షీటర్స్ అందరికి కూడా, ముఖ్యంగా టాప్ 10 రౌడీ షీటర్స్, ఒక్కొక్క స్టేషన్లో ఉన్నటువంటి top 10 rowdy sheeters and active rowdy sheeters వాళ్ళందరినీ కూడా పిలిపించడం జరిగింది ఇక్కడికి. వాళ్ళ కేసుల పరంగా ఎవరెవరు ఏ ఏ కేసులు ఇన్వాల్వ్ అయ్యారు, ఆ కేసుల పరంగా అయితేమి కేసులు లేకుండా కూడా యాక్టివ్గా ఉండేవాళ్ళు ఎవరు అనేది డిసైడ్ చేయడం జరిగింది. మరియు అందరికి కూడా ఒక మెంటల్గా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రేపు జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తే చాలా తీవ్రమైన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా వాళ్ళకి వార్నింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా 10 సంవత్సరాల పాటు ఎలాంటి గొడవలు ఎలాంటి ఇవి లేకుండా మంచి సత్ప్రవర్తనతో మెలిగేటువంటి వ్యక్తుల యొక్క రౌడీ షీట్ని తీసేయడానికి కూడా ఎస్పీ గారి పర్మిషన్ తోటి పాసిబిలిటీ ఉందనేటువంటి అవకాశం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇందులో చూస్తే చాలామంది 10 నుంచి 15 సంవత్సరాలు సత్ప్రవర్తనతో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా 50 సంవత్సరాలు దాటి ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఎస్పీ గారి పర్మిషన్ తోటి రేపు డిసెంబర్లో రౌడీ షీట్లు క్లోజింగ్ టైంలో వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది తీసేయడానికి. అది ఎస్పీ గారి పర్మిషన్తో మాత్రమే చేస్తాము. అదేవిధంగా యాక్టివ్గా ఉన్నటువంటి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది అప్పటికప్పుడే. ముఖ్యంగా ఈ రౌడీ షీట్స్ కానీ అందరికి కూడా మేము ఈ సందర్భంగా మీ ద్వారా మేము చెప్పేది ఏంటంటే, దయచేసి ఎవరు కూడా రౌడీ షీట్లు చాలా వరకు రౌడీ షీటర్స్ ఎక్కువ మంది.